హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇప్పుడు డిన్నర్లో బీట్రూట్ దోశ చేస్తున్నాను. బీట్రూట్ దోశ నేను ఎట్లా చేస్తానంటే చూడండి, దోశ పిండి ఉంటుంది కదా, దోశ పిండిని ఇలా మన దోశ బ్యాటర్ లాగా వేసుకునే విధంగా ఇట్లా కలుపుకోవాలి. ఆ తర్వాత తగినంత సాల్ట్, షుగరు. షుగర్ వేస్తే దోశలు మంచిగా క్రిస్పీగా వస్తాయి, మంచిగా తొందరగా కాలుతాయి అన్నమాట దోశలు. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక బీట్రూట్ని తీసుకున్నా, ఇలా చెక్కు తీసుకొని ఇప్పుడైతే తురుమాలి దీన్ని. చూడండి ఫ్రెండ్స్, బీట్రూట్ని అయితే ఇలా తురిమిన. ఇప్పుడు దోశ పిండిలో వేస్తా. బీట్రూట్ తురుము వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. కలర్ ఎంత సూపర్ ఉన్నదో కలర్ అయితే. బీట్రూట్ తినని పిల్లలకు ఇలా దోశలు వేసి ఇస్తే మంచిగా కలర్ఫుల్గా ఉంటుందని తింటారు. అంతే ఫ్రెండ్స్, ఇప్పుడు దోశ వేసుకోవడమే. ఇలా దోశ వేసిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, దోశ అయితే మంచిగా కాలింది. వావ్, దోశ రెడీ అయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నా కోసం అయితే కొబ్బరి వాటర్ అయితే తెచ్చిర్రు అండ్ ఎగ్స్ తెచ్చిర్రు. కొబ్బరి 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 బీట్రూట్ దోశ వేస్తున్నా సోను. బస్ మరి పల్లి పుట్నాల కొబ్బరి చట్నీ కూడా రెడీ అయింది ఫ్రెండ్స్. ఇక డిన్నర్ చేయడమే. మీరు చేశారా డిన్నర్? బాయ్ ఫ్రెండ్స్, మరో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.